మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వైఎస్ఆర్ పార్టీ నుంచి నిష్క్రమించిన తర్వాత దాని ప్రభావం ఏదైనా కనిపించింది అంటే అది లిక్కర్ స్కామ్ మీద సిట్ జరుపుతున్నటువంటి దర్యాప్తు సందర్భంలో, విచారణ సందర్భంలో తేలింది. ఎందుకంటే నిన్న విజయసాయిరెడ్డి తన ఇంట్లో సమావేశం జరిగిందని, అలాగే మిథున్ రెడ్డి సిఫార్సు చేస్తే తను రాజ్ కసిరెడ్డికి 100 కోట్లు ఇప్పించానని, వాళ్లకు అదాన్ కంపెనీకి సంబంధించి వ్యాపారం జరిగిందని ఆయన ఏదో చెప్పారు. ఇంక ఇతర విషయాలు ఏం తెలియదని జాగ్రత్త పడ్డారు. కానీ అంటే అదే నేను లిక్కర్ లాబీ నిజం అని పెట్టా, ఇది సరిపోదని ఏదో అన్నారు. వాళ్ళ ఇష్టం అది. విజయసాయిరెడ్డి ఏం చెప్పాడో అది నేను చెప్పగలుగుతాను. సో లిక్కర్ లాబీ అనేది ఒకటి నడిచింది, దానికోసం పెట్టుబడులు సమకూర్చుకున్నారు. స్కామ్ గురించి అయితే నాకేం తెలియదు అని ఆయన చెప్పడం. కానీ ఈ 100 కోట్లు తీసుకున్నటువంటి రాజ్ కసిరెడ్డి తెలివైన క్రిమినల్, తెలివైన నేరగాడు అని నాకు ఆలస్యంగా తెలిసింది, దానికి నేను చాలా బాధపడుతున్నానని కూడా అన్నారు. అంటే పరోక్షంగా ఆయన అతను నేరపూరితమైన చర్యలు చేశాడు, అవి తనకు బాధ కలిగించాయి అన్న మాట కూడా చెప్పేశారు. కంపెనీ, లిక్కరు, మంతనాలు ఇవన్నీ ఆయన చెప్పారు అని చెప్తుంటే వాటి ఉద్దేశం ఏంటి అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే దీని వెనుక తనకెవరు సలహాలు ఇస్తే చేయలేదని అన్నారు. కానీ తమ పార్టీలో తాను రెండో స్థానం నుంచి 2000 స్థానానికి నెట్టివేయబడ్డానని కోటరీ ఉందని ఇంకో అంశం కూడా మనం గుర్తించాల్సి ఉంది. దాంట్లో పార్టీ ప్రముఖులు పెద్దలే ఆయన తెచ్చి నాకు పరిచయం చేశారు అనే మాట కూడా చెప్పారు ఆయన. కాబట్టి తను 100 కోట్లు ఇప్పించాడు, తన ఇంట్లో సమావేశం పెట్టాడు, ఇవన్నీ ఎందుకు చెప్పాడు? పార్టీ పెద్దలు పరిచయం చేశారు కాబట్టి. ఆ పెద్దలు ఎవరు, ఆ పేర్లు మరి అక్కడ చెప్పారు లేదో తెలియదు, బయట అయితే చెప్పలేదు. కాబట్టి ఒక విధంగా స్కామ్ గురించి నాకు తెలియదని అంటూనే ఏదో జరిగింది మంతనాలు, వ్యవహారం, లాబింగు అని విజయసాయిరెడ్డి దాదాపు సూటిగా సిట్కే కాకుండా మీడియాకు కూడా చెప్పేశారు. రాజ్ కసిరెడ్డి పరారీలో ఉన్నారు లేదా అబ్స్కాండింగ్ అనే మాట ఆయన కూడా వాడారు. 3 మాసాల నుంచి మాకే కనిపించట్లేదని సిట్తో వాళ్ళ నాన్న ఉపేందర్ రెడ్డి చెప్పాడని కూడా మీడియాలో వచ్చింది. ఇది అంతా అయిన తర్వాత ఈరోజు మిథున్ రెడ్డి కూడా హాజరయ్యారు. రాజ్ కసిరెడ్డి వీడియో అనేది ఒకటి విడుదలైంది. వీళ్ళిద్దరు తీసుకున్న వైఖరి ఒకటి. మిథున్ రెడ్డి అంటే స్వయంగా హాజరయ్యాడు, వైసీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడే కాకుండా కీలకమైన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు, తనకు లిక్కర్ కుంభకోణం విషయంలో అరెస్ట్ కాకుండా రక్షణ కల్పించాలని హైకోర్టు కూడా 1-2 సార్లు వెళ్ళారు. అది ఇంకా పూర్తిగా రాలేదు, కానీ వెళ్ళారు అంటేనే ఆయన జాగ్రత్త పడుతున్నారు. ఇదంతా అటు ఇటు తిరిగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మిథున్ రెడ్డికి ఇది చుట్టుకుంటుంది అని తెలుగుదేశం వాళ్ళు ఆ మీడియా కూడా చెప్తున్న నేపథ్యంలో ఆయన ఈరోజు విచారణకు హాజరయ్యారు. వాళ్ళు అడిగిన వాటికి నేను సమాధానాలు చెప్పాను, కానీ వాళ్ళకి ఏం చెప్పానో మీకు చెప్పను, ఎందుకంటే అది కోర్టు పరిధిలో ఉంది అని ఒక చాలా జాగ్రత్తగా చాకచక్యంగా సాంకేతికంగా ఆయన తప్పించుకోగలిగారు. మరి ఇదే సమాధానం అక్కడ కూడా చెప్పారా? అక్కడ చెప్పినా ఇక్కడ చెప్పడానికి లేదన్నారు. సిట్టు అంటూ ఒక చట్టబద్ధంగా ఏర్పాటు చేశాక దానికి సహకరిస్తానన్నాక ఏదో ఒకటి చెప్పు ఉండాలి కదా, ఏం చెప్పుంటారు? కానీ ఈ స్కాములు ఇవన్నీ కూడా అబద్ధం. వరుసగా మద్యం అని, ఇసుక అని, ఇంకోటని మా వైసీపీ వాళ్ళని వేధించడానికే టీడీపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇలా చేస్తుంది అని ఆయన ఆరోపణ చేశారంటే ఎదురు దాడి చేశారు. వీటి వల్ల మాకేం కాదు, మేమేం అవ్వము అని అంటే ఒక భరోసా వెలిబుచ్చారు. ఇంకా ఇంతకంటే కూడా నాటకీయమైంది రాజ్ కసిరెడ్డి ఆడియో అన్నది ఒకటి మీడియాలో తిరుగుతూ ఉంది. అందులో ఆయన తను తప్పించుకున్నాను అనే కథనాలు కలిపి కొంతమంది సృష్టించినవి తిరుగుతున్నాయి కాబట్టి, చలామణి అవుతున్నాయి కాబట్టి తను నిజాలు చెప్పడానికి ఈ విషయం చెప్తున్నానని చెప్పారు. తను లేనప్పుడు తన తల్లిగారికి నోటీస్ ఇచ్చి వెళ్ళారు కానీ తనకు తెలియదు అన్నారు. నాకు తెలియదని. రెండోది, ఆ తర్వాత లీగల్గా దీని పరిస్థితి ఏంటి తెలుసుకోవటం కోసం నేను కోర్టుకు వెళ్ళాను. మూడోది, వాళ్ళని అడిగాను, ముందుగా నేను వచ్చి హాజరవుతాను కానీ మీరు ఏమన్నా మీ దగ్గర పని, నేను ఏమన్నా పత్రాలు తేవాలా, మీ దగ్గర ఏమన్నా ప్రత్యేకమైన కోణం ఉందా, ఇట్లాంటివి నాకు చెప్పండి. నేనంటే ఒక విధంగా చెప్పాలంటే మీరు నన్ను ఎందుకు పిలుస్తున్నారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు, నాకు ముందస్తుగా చెప్తే నేను రావడానికి వీలవుతుందని ఆయన అన్నారు. ఇంకా విజయసాయి రెడ్డి తన తెలివైన క్రిమినల్ అని అంటే ఈయన అంతకంటే తీవ్రమైన పదాలతో ఆయన్ను తిట్టారు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళిద్దరు ఒకటే పార్టీలో ముఖ్య స్థానాలు. సరే, విజయసాయి రెడ్డి పెద్ద స్థానం, ఈయన ఇంకోటి అయినా కానీ పూర్తిగా విజయసాయి రెడ్డి నిష్క్రమణ అనంతర పరిణామాలు, ఆయన పార్టీ నుంచి విడగొట్టుకొని కోటరీ వ్యతిరేక వైఖరి తీసుకోవటం అన్నది ఎలాంటి ఎఫెక్ట్స్, ఎలాంటి పర్యవసానాలకు, ఎలాంటి అంశాలు బయటికి రావడానికి దారితీస్తుంది అన్నదానికి ఇది మొదటి అధ్యాయం అని మనం అనుకోవాలి. ఈ క్రమంలో ఆయన ఇంకా ఏమేమి చెప్పారు లేదా చెప్తారు, కసిరెడ్డికి కానీ మిథున్ రెడ్డికి కానీ కోర్టు ఉపశమనం కల్పిస్తుంది. ఒకవేళ అరెస్ట్ నుంచి ఉపశమనం కల్పించినా విచారణకైతే హాజరు కావాల్సిందే కదా. ఆ మేరకు ఆ విధంగా చూస్తే వైసీపీ హయాంలో జరిగిన స్కాముల విచారణ అన్నది లిక్కర్ స్కామ్తో రసకందంలో పడిందని మనం చెప్పాల్సి ఉంటుంది. మరి సిట్ తరఫున కానీ లేకపోతే ప్రభుత్వం తరఫున కానీ ఏ ఏ విషయాలు మనతో ప్రజలతో పంచుకుంటారు, ఇందులోకి ఈడీ లాంటివి ఏమన్నా ప్రవేశిస్తాయా చూడాలి రాబోయే రోజుల్లో. కానీ ఇంతకుముందు ఇప్పటివరకు సాగినట్టు అన్నీ ఏదో పై పై మాటలతో సరిపెట్టే అవకాశం ఇక విజయసాయి రెడ్డికి ఉండదు, వీళ్ళకు కూడా ఉండదు.